With every child we comfort and
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో రెండో రాకడ కొరకు ఎదురు చూస్తున్న మా ప్రియ సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు, ధన్యవాదములు.
ప్రియులారా, చాలా దినాలుగా ఒక మంచి అంశాన్ని చెప్పాలని నేను ఆశపడుతున్నాను. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం, నీ ఆహారం ఆకలి కొనువానికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింకుండుటయు, దిక్కుమాలిన బీదలను ఇంట చేర్చుకునుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రం ఇచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం. ఈనాటి అంశం పేరు నాకు ఇష్టమైన ఉపవాసము. దేవునికి ఇష్టమైన ఒక ఉపవాసం ఉందంట భూలోకంలో. కానీ మనుషులకి ఇష్టమైన ఉపవాసాలు ఉంటాయి. నవరాత్రులు దాన ధర్మాలు చేస్తారు, ఫలానా అర్చకం చేసుకుంటే, ఫలానా పూజలు చేస్తే, పేదలకి మనం వస్త్రాలు ఇస్తే, ఆహారం దానం చేస్తే, వస్త్రదానం, భూదానం, గోదానం, ఇలాగ చాలా దానాలు ఉన్నాయి. అవన్నీ వ్యర్థం, వాటి వల్ల మీకు ఏం ప్రయోజనం లేదు. యెషయా గ్రంథము యాభై ఎనిమిది ఏడు వచనం చాలా స్పష్టంగా చెప్తుంది, నీ ఆహారం ఆకలి కొనువానికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పించకుండుటయు. మనకి చాలామంది తెలుసు, హిందువులైతే మనం ఉపవాసం ఉన్నప్పుడు మన స్వజనులకి మన ముఖం చూపించాం. వాడు చూపిస్తే మనకు అన్ని కష్టాలేనమ్మా, ఆడు ఆడి ముఖం చూడకు అంటారు. వాడు కానీ చూసాడు అనుకో, మన లైఫ్ అంతా కూడా ఈ యాక్సిడెంట్ మయమే అంటారు. అదంతా నిజం కాదు. ఒక వ్యక్తి ముఖం చూస్తే మనకు నష్టం వస్తుందని అంటారు, రాదు. అదంతా మన ఊహ అంతే. దేవుని లేఖనం ఏం చెప్తుందంటే, క్రీస్తునందు ఎవరైనా ఉపవాసం ఉంటే మొట్టమొదట నీ స్వజనులతోనూ సమాధానం పడు, నీ సంఘంలో ఉన్న వాళ్ళతో సమాధానంగా మాట్లాడు. ఉపవాసానికి తొలిమెట్టు ఏంటంటే అందరితో సమాధానంగా ఉండాలి. నీ మనసులో కలవరం ఉండకూడదు. దైవజనుడితో సంతోషంగా మాట్లాడాలి. పాస్టర్ గారిని కూడా అడగాలి, అయ్యా నేను ఈరోజు ఉపవాసం ఉండాలనుకున్నాను, నా కోసం ప్రార్థన చేయండి. మీరు ఎవరితో చెప్పకండి, కేవలం దైవజనుడితో చెప్పుకోండి, మంచిది. ఎందుకంటే దైవజనుడు ఉద్దేశం వేరుగా ఉంటుంది, దేవునికి అతనికి సంబంధాలు ఉంటాయి. అతను వ్యక్తిగత ప్రార్థనలో నీ కోసం ప్రార్థన చేస్తాడు కాబట్టి నీకు విజయం లభిస్తుంది. ఇక మన వాళ్ళు ఎవరితో చెప్పుకోకూడదు. ఉపవాసం చేసేటప్పుడు ఎవరితో నీకు గొడవ ఉండకూడదు, ఎవరి మీద అసమాధానం నీకు ఉండకూడదు, ఎవరి మీద గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఇష్ట అయిష్టాలు ఉండకూడదు. అన్ని ఇష్టాలే ఉండాలి. నాకు పలానా వ్యక్తి అంటే ఇష్టం ఉండదు అన్న మనసు నీకు ఉందనుకో, వెంటనే ఆ వ్యక్తితో నువ్వు సమాధానం పడాలి, అప్పుడు ఉపవాసం ఉండాలి. ఎవరితోనో గొడవ పడ్డావు అనుకో, తప్పు అయిపోయింది బ్రదర్ అని ఒప్పుకోవాలి.
భూ భూమి తగదలు కానీ కోర్టు గొడవలు కానీ ఏముండకూడదు. అవన్నీ పెట్టుకుని ఉపవాసం ఉన్నానుకో ఏం ప్రయోజనం ఉండదు. సాతాను నిన్ను ఉండనివ్వదు. ప్రశాంతంగా ఉండాలి, ఏ గొడవ లేకుండా. లేదంటే కోర్టు గొడవ నుంచి నేను బయటపడతాను, అవతల శత్రువు నుంచి నేను బయటపడాలంటే ఉపవాసం ఉంటాను అనుకుంటే అవదు. అలాంటి విషయాలు మీకు ఏమున్నా నాకు చెప్పండి, నేను ప్రార్థన చేసి మీకు అన్ని వివరంగా చెప్తాను. మా ప్రేయర్ టవర్లో ప్రవచనాత్మకం ప్రవచనం ఉంది. చాలామంది నా దగ్గరకు వచ్చి పాస్ అయ్యారు కానీ ఫెయిల్ అవ్వలేదు ఇప్పటికీ. యావత్ ప్రపంచంలో ఆయా భాషల వాళ్ళతో నేను మాట్లాడతాను చాలా ఫ్రీగా. మీకు కావాలంటే అమెరికాలో ఉన్న వాళ్ళతో కానీ, కెనడాలో ఉన్న వాళ్ళతో కానీ, ఆఫ్రికాలో, ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళతో కానీ, బొంబాయి, సోలాపూర్, హైదరాబాద్, చీరాల, విజయవాడ, తెనాలి, విశాఖపట్నం, ఇన్ని ప్రదేశాల్లో ఉన్న వాళ్ళను చక్కగా పరిష్కారం చేసి వారిని శాంతింపచేసి కూర్చోబెట్టాను నేను. అది దేవుని కృప. అది దేవుడు నాకు అలాంటి కృప ఇచ్చాడు. వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతుంటారు, బ్రదరు నిజంగా మీరు మాట్లాడినట్లు కానీ మీరు మాట్లాడే విధానంలో కానీ ఏ లోపం లేదు, కానీ మమ్మల్ని ఇలా హ్యాపీగా ఉంచారు. నిజంగా ఇది నేను నమ్మలేకపోతున్నాను. ప్రపంచంలో కొన్ని వేల మంది నాకు ఇచ్చారు సాక్ష్యం. అలాగా మీరు ఎంక్వైరీ చేసుకున్న మీరు ఎందుకు మిమ్మల్ని మీరే నాతో పరీక్షించుకోండి, మరి మీరే నాతో ఫోన్ చేయండి, నేను ఎలా మాట్లాడతానో మీకే తెలుస్తుంది కదా. దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, నువ్వు ఉపవాసం ఉంటే ఒకటి దానికి ఫలితం నీకు దక్కాలంటే వస్త్రహీనుడు నీకు కనబడతాడు. అంటే కొందరికి నువ్వు వస్త్రాలు ఇవ్వాలని టార్గెట్ వేసుకోవాలి. నీ సమస్యకు పరిష్కారం ఎప్పుడు దొరుకుతుందంటే, వస్త్రాలు లేని వాళ్ళు భూమి మీద చాలామంది ఉన్నారు. మీ ఊర్లో ఉండకపోవచ్చు, మీకు కనబడకపోవచ్చు, కానీ నా దగ్గర ఉన్నారు. వస్త్రాలు ఇవ్వాలి. రెండు, అవతల ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టాలి. నువ్వు పెట్టకపోతే నాలాంటోడికి, సార్ నేను ఒక రైస్ కట్ట ఏంతను మీరు భోజనాలు పెట్టించండి అన్నారనుకోండి, ఒక రైస్ కట్టగా పదహారు వందల రూపాయలు అవుతుంది. నేను వండి మీ పేరు మీద భోజనం పెట్టిస్తాను. లేని వాళ్ళు నా దగ్గరకు వస్తారు, ఎందుకంటే నేను ఎప్పుడు పెడతాను కాబట్టి నా దగ్గరకు వస్తారు. పలానా వాళ్ళు భోజనం పెట్టమని చెప్పారు, ఇదిగోండి భోజనం వాళ్ళ పేరు మీద మీకు పెడుతున్నామని నేను అలా చెప్పేటప్పుడు అవి వీడియో తీసి లైవ్లో మీ మీకు మీరు చూస్తారు అవి. లేదండి నేను ఒక ఇరవై చీరలు పంచాలనుకుంటున్నాను, చీరకు వచ్చి మూడు వందలు, ఆరు వేలు అవుతుంది. లేదా పది చీరలు పంచిపెట్టండి అన్నారు అనుకోండి, మూడు వేలు అవుతుంది. వికలాంగులు ఉన్నారంటే షార్ట్స్ కొని టీ షర్ట్స్ కొని ఇవ్వండి ఓ పది మందికి అన్నారు అనుకోండి, దానికి మూడు వేలు అవుతుంది. మీ ఇష్టం, పదివేలు ఖర్చు పెట్టుకుంటారా, ఇరవై వేలు ఖర్చు పెట్టుకుంటారా, ఆ భోజనం పెట్టండి పదివేలు ఎట్టి అని అంటే, నేను ఈ మధ్యకాలంలో మా దగ్గర భోజనం చేసేవాళ్ళు ఇంచుమించుగా వెయ్యి మందిలో ఐదు వందల మందికే పెడతాను. ఇచ్చేవాళ్ళు ఎవరైనా డొనేటర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఐదు వందల మందికి భోజనం పెట్టమని అంటే ఈచ్ మనిషికి వచ్చి వంద రూపాయలు అంతే. నాలుగైదు ఐటమ్స్ ఉంటాయి, చికెను, ఫిష్ ఫ్రై అన్నీ ఉంటాయి.
ఐదు వందల మందికి అనుకోండి, ఇంచుమించుగా ఒక వంద మందికి పదివేలు వేసుకుంటే యాభై వేలు అవుతుంది. మీకు పిల్లలు కావాలి కదా, ఐదు వందల మందికి భోజనం పెట్టించండి, యాభై వేలు ఖర్చు చేసుకోండి. ఏ మీరు హాస్పిటల్ ఖర్చు పెట్టారు కదా, పది లక్షలు ఇరవై లక్షలు ఖర్చు పెట్టలేదా పిల్లల కోసం? అదేంటి మీరు మందులకి ఎంత ఎంత ఖర్చు చేశారు, ఎన్ని తీర్థయాత్రలకు వెళ్ళారు? మాకు ఒక కొడుకు పుడతారండి కోటి రూపాయలు ఖర్చు పెడతాం అన్నవాళ్ళు కూడా ఉన్నారు. మీ జీవితంలో దేవుడు మీకు ఒక బిడ్డనివ్వాలంటే కొంత ఖర్చు చెయ్యాలి. ఎందుకంటే దేవుడు మేము చేసిన ప్రార్థనకి మీకు వెంటనే జవాబు ఇవ్వచ్చు, కొంచెం ఆలస్యం అవ్వచ్చు, అప్పుడు మీరు తట్టుకోలేరు. ఎస్ఎస్ బాబు అన్నది నిజమైతే ఇంకా జరగలేదేంటి అని మీకు కొంచెం కంగారు ఉంటుంది. అప్పుడు మీకు దేవుడు త్వరగా స్పందించాలి. కాబట్టి ఇక్కడ బైబిల్లో చెప్తున్నాడు ఆయన, నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు నువ్వు దేనికోసమైతే ఉపవాసం ఉన్నావో, నీకు పిల్లలు కావాలని ఉపవాసం ఉన్నావా, మంచిదే, ఒక యాభై మందికి బట్టలు పంచిపెట్టు, ఒక వంద మందికి భోజనం పెట్టు అంటున్నాడు. వంద మందికి భోజనం అంటే పదివేలు అవుతుంది. ఒక ఇరవై మందికి బట్టలు పంచిపెట్టాలంటే మనిషికి వచ్చి మూడు వందలు, ఇరవై మూళ్ళు అంటే అది ఆరు వేలు అవుతుంది, పదహారు వేలు అవుతుంది. ఇలాగా బైబిల్లోనే ఉన్నాయి ఇవన్నీ, చెప్పరు ఎవరు కూడా. ఎందుకని వాళ్ళు చేయరు కాబట్టి. నేను బాల్యం నుంచి చేస్తున్నాను, భోజనాలు పెడతాను, దిక్కులేని వాళ్ళు పిలుస్తాను, వస్త్రాలు ఇస్తాను, బెడ్షీట్స్ ఇస్తాను, ఇంకా రెడీమేడ్ షార్ట్స్ ఇస్తాను. వికలాంగులు ఉన్నారు అనుకోండి, వాళ్ళకి ఏమి ఇచ్చినా తీసుకోరు. షార్ట్స్ కావాలి, టీ షర్ట్స్ కావాలి, బెడ్షీట్స్ కావాలి, టవల్స్ కావాలంటారు. నా దగ్గరకు వచ్చి అడుగుతారు, నేను ఇస్తాను. ఎందుకంటే వాళ్ళు ఎందుకు డిమాండ్ చేస్తారంటే తప్పులేదు, వాళ్ళు అడుగుతారు, తప్పేముంది, నేను కూడా ఖచ్చితంగా ఇస్తానంటాను. బైబిల్ ఏం చెప్తుంది? నీకు ఆరోగ్యం కావాలా? నీకు ఆరోగ్యం కావాలంటే ఒక వంద మందికి భోజనం పెట్టుకో, ఒక ఇరవై మందికి బట్టలు పంచిపెట్టు. వికలాంగులకి, విధవరాళ్ళకి, దిక్కులేని వాళ్ళకి ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు పెట్టుకో. ఏమండి నాకు ప్రభుత్వ ఉద్యోగం కోసం పది లక్షలు అడిగారండి అని అంటే అప్పులు చేస్తారు మీరు పది లక్షలు ఇవ్వడానికి. అదే వికలాంగులకి కానీ దిక్కులేని వాళ్ళకి కానీ ఒక యాభై వేలు మీరు ఖర్చు పెట్టి చూడండి, ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టి చూడండి, అవన్నీ రద్దు అవుతాయి. ఆ పది లక్షలు రద్దు అవుతుంది. దేవుడు మీ అన్ మీకు అనుకూలంగా పరిస్థితులు అనుకూలించలేక దేవుడు చేసేస్తాడు. లేనోడికి ఎప్పుడైతే నువ్వు భోజనం పెట్టావో వంద మందికి, ఒక ఇరవై మందికి బట్టలు ఎప్పుడైతే పంచిపెట్టావో, లేక యాభై మందికి బట్టలు పంచిపెట్టావో, నీ స్తోమతను బట్టి ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఖర్చు పెట్టడానికి వెనకాడకూడదు. మరి హాస్పిటల్కి అయితే ఖర్చు చేసావు, మంత్రగాళ్ళు కూడా డబ్బులు ఇచ్చావు. ఎవడెవడో లేనిపోని చెప్తే మీరు మీరు ఖర్చు చేశారు. ఆరోగ్యం కోసం ఆరోగ్యం కావాలని ఖర్చు చేశారు. ఉద్యోగం కావాలని లంచం ఇచ్చారు, వాడు పారిపోయాడు. పిల్లల కోసం పది పది లక్షలు ఖర్చు పెట్టారు, విఫలమయ్యారు. ఎగ్జామ్స్లో విజయం రావాలని ఎన్నో పూజలు చేశారు, వ్యర్థమయ్యారు. మీరు అనుకున్నది సాధించడం కోసం, ఆరోగ్యం కోసం, ఇల్లు కట్టడం కోసం, మంచి భాగస్వామ్యం కోసం, వివాహం కోసం ఎంత డబ్బు వేస్ట్ చేశారు మీరు. అదే దేవుడి దగ్గరకు వచ్చి నిజమైన దేవుడు నీకు మేలు చేస్తానంటే లెక్కలు కడతాం మనం. అంత ఇవ్వాలా, అంత చెయ్యాలంటావా అంటారు. అందుకని లేట్ అవుతుంది. ఈనాడు నేను మీతో చెప్తున్నాను, నేను మీ దాకా ఎందుకు వచ్చానంటే పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో నేను పసిబిడ్డగా పసి బాలుడుగా ఉన్నప్పుడు దిక్కులేని వారికి, విధవరాళ్లకు మంచి చీరలు పంచిపెట్టాను. ఇరవై నుంచి ముప్పై మంది, యాభై మంది దాకా చీరలు నేను ఇచ్చేవాడిని. నేను పేదవాడిని, హరిపేదని నేను, కానీ నేను పంచిపెట్టేవాడిని. నెక్స్ట్ డబ్బులు కూడా ఇచ్చేవాడిని. ప్రతి నెల బొంబాయి టు ఆంధ్రప్రదేశ్కి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రెండు వందలు పంపేవాడిని. పెన్షన్ లాగా ఒక ఇరవై మందికి, ముప్పై మందికి, యాభై మందికి పంచిపెట్టేవాడిని. రెండు వందలు అండి మాటలు అనుకుంటున్నారు ఆ రోజుల్లో. వంద అంటే లక్ష రూపాయలు. మీకు తెలుసా, వంద రూపాయలు పట్టుకెళ్తే మార్కెట్లోకి, మార్కెట్లో ఐటమ్స్ అన్నీ ఇంటికి వచ్చి నెలకి సరిపడా ఐటమ్స్ వంద రూపాయలకు వచ్చి ఆ రోజుల్లో. రెండు వందలు అంటే రెండు నెలలకి సరిపడే ఖర్చులు తెచ్చుకునేవారు ఆ రోజుల్లో. నేను బొంబాయిలో చిన్నప్పుడు దేవుడు నన్ను దీవించాడు. నేను ప్రతి నెల ఇరవై ముప్పై వేలు సంపాదించేవాడిని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో. మీరు ఆలోచించాలి, నేను చిన్న పిల్లవాడిని. నేను ఎక్కడ అడుగుపెట్టి ప్రార్థన చేసినా, ఏ కుటుంబంలో కలిసి ప్రార్థన చేసినా సంతానం లేని వాళ్ళకి దేవుడు వెంటనే దేవుడు స్పందించేవాడికి ఒక్కొక్క బిడ్డనిచ్చేవాడు. నేను శాంతాక్రూస్లో ప్రార్థన చేశాను, శాంతాక్రూస్లో ఒక కుటుంబంలో పనిచేశాను. అది హాస్టల్, అందరూ అక్కలు ఉండేవారు, ఒక వంద మంది అక్కలు ఉండేవారు. వాళ్ళు నాతో శాండ్విచ్, పిజ్జా అవి ఇవి తెప్పించుకునేవారు. నేను తెచ్చాక వాళ్ళు నాకు టిప్స్ ఇచ్చేవారు. ఒక అక్క వంద ఇచ్చేది, ఒక ఒక అక్క నాకు యాభై రూపాయలు ఇచ్చేది. ఎందుకంటే నేనే చిన్నోడిని, వాళ్ళందరూ పెద్దోళ్ళు, ఇరవై ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉండి వాళ్ళు చదువుకుంటున్నారు. హాస్టల్ అది, ఒక వంద మంది ఉండేవారు. ఈ వంద మందికి వాళ్ళకి వాళ్ళందరూ కోటీశ్వరులు, వాళ్ళు లేనివాళ్ళు కాదు. అది లేని హాస్టల్ కాదు, అది బొంబాయి, మహారాష్ట్ర, శాంతాక్రూస్. నేను ఎప్పుడైతే ఐటమ్స్ ఈ వంద మందికి తెచ్చేవాడినో ఒకళ్ళు యాభై, ఒకళ్ళు వంద ఇచ్చేవారు, టిప్స్ ఇచ్చేవారు. నమ్ముతారా, ఒక రోజుకి నేను పదివేల రూపాయలు సంపాదించాను. నేను నెలకి నెలకి ముప్పై వేలు కంటే ఎక్కువ సంపాదించేవాడిని. Nineteen eighty four, eighty eight, ninety వరకు నా జీతము, నాకు వచ్చే ఆదాయము యాభై నుంచి అరవై వేలు ఉండేది ఆ రోజుల్లో. నేను నేను ఆంధ్రప్రదేశ్ వచ్చి ఒక ఎకరం భూమి ఎంత అండి అని అడిగితే పదివేలు సార్ అన్నారు. నా జీతం ఎంత, నాకు వచ్చే ఆదాయం ఎంత నెలకి? యాభై వేలు, ఫిఫ్టీ థౌజండ్స్. దేవుడు ఎంత గొప్పోడు చూడండి. నేను అనాథులకు పంచిపెట్టడం మొదలుపెట్టాను. నన్ను అద్భుతంగా ఆశీర్వదించాడు దేవుడు. అనాథులకి బట్టలు పంచిపెట్టేవాడిని, అనాథులకి పెన్షన్లు ఇచ్చేవాడిని. ఆ రోజుల్లో ఇందిరాగాంధీ కూడా ఇంకా పెన్షన్ సెలక్షన్ చేయలేదు. నేనే మొట్టమొదటిసారిగా పెన్షన్లు ఇచ్చాను. నేనేం ప్రధానమంత్రినా, నేను ముఖ్యమంత్రినా కాదు, ఒక హరిపేదను, అమ్మ నాన్న లేని ఫుట్పాత్లో పడుకునే వ్యక్తిని నేను. దేవుడు అన్యాయస్తుడు కాదు, చూస్తూ ఊరుకోడు. నువ్వు దేవుడు నామములో పేదలకు ఖర్చు పెడితే దేవుని హృదయం కరిగిపోతుంది. అది తెలుసుకోవాలి మీరు. ఇక్కడ ఏం జరిగింది అని అంటే యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనం, దిక్కుమాలిన బీదలను ఇంట చేర్చుకుంటాయి, వస్త్రహీనుడు నీకు కనపడినప్పుడు వానికి వస్త్రం ఇచ్చుటయు ఇది ఏ కదా నాకు ఇష్టమైన ఉపవాసం. అలాగ నువ్వు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించను, స్వస్థత నీకు శీఘ్రంగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనకటి భాగమున కావలి కాయును. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేను ఉన్నానను. ఏం కావాలి నాకు కూతురా అని అడుగుతాడు వచ్చి. నాకు ఒక కొడుకు కావాలి తండ్రి అంటే వెంటనే ఇచ్చేస్తాడు. నాకు ఇద్దరు బిడ్డలు కావాలి తండ్రి, వెంటనే ఇస్తాడు. నాకు పుష్కలమైన ఆరోగ్యం కావాలని అంటే వెంటనే ఇస్తాడు. నాకు ఉద్యోగం కావాలి, ఇస్తాడు. అన్నీ యేసుక్రీస్తు చేతిలో ఉన్నాయి. ప్రభుత్వాలన్నీ యేసు చేతిలో ఉన్నాయి. ప్రభుత్వాలు చేతిలో యేసు లేడు, యేసు చేతిలోనే ప్రభుత్వాలు ఉన్నాయి. సంతానం ఆయన దగ్గర ఉంది. నాకు మంచి భర్త కావాలి, ఇస్తాడు. నాకు పలానా ఉద్యోగం కావాలి, ఇస్తాడు. నాకు రైల్వేలో జాబ్ కావాలి, ఇస్తాడు. నాకు సాఫ్ట్వేర్ జాబ్ కావాలి, లక్ష యాభై వేలు జీతం కావాలి, ఇస్తాడు. నాకు అమెరికాలో జాబ్ కోసం ఎదురు చూస్తున్నా, ఇస్తాడు. అమెరికాలో నేను ఇంకా ఐదు సంవత్సరాలు ఉండాలని సహోదరి నాకు ఫోన్ చేసింది. సహోదరి, దేవుడు నువ్వు ఐదు సంవత్సరాలు ఉండడానికి అగ్రిమెంట్ దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఖచ్చితంగా నువ్వు నాకు ఫోన్ చేసావు అమెరికా నుండి, బ్రదరు నా కోసం ఫోన్ చేయి, నాకు ఇక్కడ అగ్రిమెంటు ఇంకొక ఐదు సంవత్సరాలు పొడిగించలాగా నాకు సహాయం కలిగినట్లు ప్రార్థన చేయమన్నావు. చేశాను నేను. అమెరికాలో ఉన్న మీకోసం, లాస్ట్ వేలో ఉన్న వాళ్ళ కోసం, డాలర్స్ అనే ప్రదేశంలో ఉన్న వాళ్ళ కోసం, ఆయా ప్రాంతంలో ఉన్న వాళ్ళ కోసం, ఆస్ట్రేలియాలో, యూరోప్లో, లండన్లో ఉన్న వాళ్ళ కోసం, దుబాయ్, అబుదాబి, కువైట్, బెహ్రాన్లో ఉన్న వాళ్ళ కోసం, హాంకాంగ్లో ఉన్న వాళ్ళ కోసం ప్రార్థన చేశాను. జవాబు, మీరు ఉంటారు అక్కడ, ఐదు నెలల్లో మీరు తిరిగి రారు. నువ్వు కోరుకున్నట్లు ఇంకొక ఐదు సంవత్సరాలు ఉంటావు. నువ్వు అనుకున్నావు కదా ఈ ఐదు సంవత్సరాలు అక్కడ చేశాక ఇండియా వచ్చి మ్యారేజ్ చేసుకొని స్థిరపడిపోతాను నువ్వు అనుకున్నావు కదా, దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. దేవుడు నిన్ను దీవించును గాక. అయితే నువ్వు అమెరికాలో ఉన్నావు కదా, అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నావు కదా, లేక ఇండియాలో ఉన్నారా? ఇండియాలో ఉన్న వాళ్ళైనా అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్న వాళ్ళైనా దేవుడి కోసం ఇప్పుడు ఈ August twenty fifth to thirty first వరకు, అంటే ఏడు దినాలు ఉపవాస కూటాలు ఉంటాయి. ఈ ఉపవాస కూటాల్లో డైలీ మేము బట్టలు పంచి పెడతాం, భోజనాలు పెడతాం. భోజనాలకి ఇంచుమించుగా రెండు లక్షలు ఖర్చు అవుతుంది. బట్టలకి రెండు మూడు లక్షలు ఖర్చు అవుతుంది. అంటే ఈ మీటింగ్స్కి అయ్యే ఖర్చులు ఐదు లక్షలు. మీరు ఎంత ఖర్చు చేయగలరు? మీ ఇష్టం. పదివేల, ఇరవై వేల. లేదు బ్రదరు నేను యాభై యాభై వేలు ఖర్చు చేసుకోగలను. నువ్వు ఖర్చు చేసుకున్న దాన్ని బట్టే ఒప్పు నీరు ఉంటుంది. దేవుడు కూడా స్పందిస్తాడు. నువ్వు పిసినితనంగా చేసావనుకో, మొదటి కొరింథీ తొమ్మిదో అధ్యాయంలో నువ్వు పిసినితనంగా చేస్తే దేవుడు నీకు ఏం సహాయం చేయడు, ధారాళంగా చేయాలి. రెండో కొరింథీయులు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం, కావున లోగడ ఇచ్చేదమని మీరు చెప్పిన ధర్మం పిసినితనంగా ఇయ్యక ధారాళంగా ఇయ్యవాలని చెప్పి సహోదరుల మీ యొద్దకు ముందుగా వచ్చి దానిని జమ చేయుటకే వారిని హెచ్చరించుట అవసరమని తలంచితిని. కొంచెంగా విత్తువాడు కొంచెంగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమే చెప్పవచ్చును. సనుగు కొనకయు బలవంతం కాకయు ప్రతివాడు తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహంగా ఇచ్చేవానిని ప్రేమించును. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యం చేయుటకు దేవుడు మీ యెడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. ఇందు విషయమే అతడు వెదజల్లి దరిద్రులకిచ్చెను, అతని నీతి నిరంతరం నిలుచును అని వ్రాయబడి ఉన్నది. గమనించాలి, ఇక్కడ దేవుడు ఏం రాశాడు నీకోసం? పిసినితనంగా ఉంటే దేవునికి ఏమి ఇవ్వడు. సమృద్ధిగా దేవుడికి ఇస్తే ఖచ్చితంగా నీ ఉపవాసానికి ఫలితం ఉంటుంది. ఒకవేళ నువ్వు ఉపవాసం లేకపోయినా పర్వాలేదు, నువ్వు ఉపవాసం ఉండాలని దేవుడు కోరడం లేదు. ఇక్కడ ఉపవాసం వేరు. అయితే నేను ఉపవాసం ఉండలేనని నేను జాబులో ఉన్నానంటే ఇక్కడ ఉపవాసం కూడా జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఏడు రోజులు ఈ ఉపవాసంలో మీరు పాలు పంచుకోవచ్చు. మీరు అమెరికాలో ఉన్నారా, చీరాల్లో ఉన్నారా, ఆఫ్రికాలో ఉన్నారా, ఆస్ట్రేలియాలో ఉన్నారా, లేక తెనాలిలో ఉన్నారా, విజయవాడలో ఉన్నారా, పర్వాలేదు. చిత్తూరులో ఉన్నారా, పర్వాలేదు. హైదరాబాద్లో ఉన్నారా, పర్వాలేదు. మీరు మాతో కూడా ఉపవాసంలో మీరు ఏకీభించినట్లు దేవుడు నిర్ధారణ చేయాలంటే ఇక్కడ ఖర్చులు మీరు అక్కడి నుంచే భరిస్తే ప్రతి దినము అంటే ఏడు రోజుల్లో ప్రతి దినము ఇక్కడ అయ్యే ఖర్చు యాభై వేల రూపాయలు ఖర్చు ఉంటుంది. ఇప్పుడు ఏడు దినాల్లో ఏడు యాభైలు మూడు లక్షల యాభై వేలు. ఒక దినము ఉపవాస కూడికు మేము భోజనాలు పెడతాం. ఇక లాస్ట్ డే సండే, అది థర్టీ ఫస్ట్ రెండు లక్షలు ఖర్చు ఉంటుంది. బట్టలు పంచి పెడతాం, అన్నీ చాలా దారుణంగా ఊరందరూ వచ్చేసి పూజ చేస్తారు. లేదు వన్ డే ఖర్చు నేను భరిస్తాను బ్రదరు అని వన్ డేకి యాభై వేలు నువ్వు పెట్టుకుంటే మీరు మా చర్చిలో ఉపవాసంలో మీరు పాలు పంచుకున్నట్లే అవుతుంది. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మీ నీ కోసం సహోదరి నీ కోసం ఏం చేశాను ప్రార్థన ప్రతిఫలం ఇవ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు. ఇక్కడ జరిగింది ఏంటి? ఉపవాస ప్రార్థన. అబద్ధం ఆడతాడు దేవుడు. యెషయా గ్రంథంలో ఏమన్నాడు? యాభై ఎనిమిది ఏడు వచ్చిన, నీ ఆహారం ఆకలి కొనువానికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖం తప్పించుకుంటుటయు, దిక్కుమాల బీదలను ఇంట చేర్చుకుంటే, వస్త్రహీనుడు నీకు కనపడినప్పుడు వానికి వస్త్రం ఇచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం.
అని చెప్పి ఇక్కడ ఏమన్నాడంటే తొమ్మిదో వచనం, అప్పుడు నీవు పిలువుగా యెహోవా ఉత్తరమిచ్చెను, నువ్వు మొరపెట్టగా ఆయన నేను ఉన్నాను. అంటే నువ్వు ఏది అడుగుతావో అది ఇస్తాడు ఆయన. నీకు బిడ్డ కావాలి కదా, నీకు ఒక కూతురు కావాలి, నీకు ఒక కొడుకు కావాలి, దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. నీకు ఉద్యోగం కావాలి, ఇస్తాడు. నీకు ఆరోగ్యం కావాలి, ఇస్తాడు. మీ కుటుంబంలో పరస్పర విడిపోయిన కుటుంబం కలపబడాలి, ఇస్తాడు. అడుగు, మేం చేస్తాం నీ తరపుని, మాకు చెప్పండి. దానికోసం ప్రత్యేకించి ఉపవాస కూటాల్లో మేము వేకుజామున ఆరాధన ఉంటుంది మాకు, ఈవినింగ్ ఉంటుంది ఆరాధన, మధ్యాహ్నం ఉంటుంది ఆరాధన. అంటే మూడు ఆరాధనలు ఉంటాయి ఇందులో. ఈ మూడు ఆరాధనలో అందరి కోసం, అంటే ముఖ్యంగా పిల్లలు లేని వాళ్ళ కోసం, ఉద్యోగం కోసం, ఆరోగ్యం కోసం, పిల్లలు లేని వాళ్ళ కోసం మాకు టార్గెట్. ఉద్యోగం కోసం అది ఒక టార్గెట్. మీరు ఏదైతే అడిగారో దానికోసం ప్రార్థన చేయడం టార్గెట్గా పెట్టుకొని మేము ప్రార్థన చేస్తాము. ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. అలాగే ఈ పరిచయలో చాలామంది జాబులు వచ్చాయి, చాలామంది ఎంప్లాయీస్ వచ్చారు ఇందులో నుంచి. పిల్లలు లేని వాళ్ళందరూ సంతానంతో హ్యాపీగా ఉన్నారు. మొన్న ఒక సహోదరి రుక్మిణి ఇరవై సంవత్సరాలు పెళ్ళి పెళ్ళయ్యి ప్రభువుని నమ్ముకుని రక్షణ పొందింది. దేవుడు ఒక కూతురునిచ్చాడు. ఆ బిడ్డ పేరు మానస. ఒక సహోదరి మా పరిచయలోకి వచ్చి రక్షణ పొందింది. ఒక కొడుకు కూతురు సంపాదించుకుంది. పదేళ్ళుగా పిల్లలు లేరు, ఇరవై ఏళ్ళుగా పిల్లలు లేరు, పదిహేను సంవత్సరాలు పిల్లలు లేరు. పదేళ్ళుగా పిల్లలు లేని వాళ్ళకి దేవుడు ఒక్కొక్క బిడ్డనిచ్చాడు, ఒకరికి ఇద్దరినిచ్చాడు. ఒక సహోదరి ద్రాక్షవల్లి గోపి, ఆ కుటుంబంలో పిల్లలు లేరు. ప్రార్థన చేశాను, ఇద్దరు కొడుకులు ఒకేసారి పుట్టారు, కవలలు ఇద్దరు కొడుకులు సులువుగా. అది కూడా ఆమె కూడా సాక్ష్యం ఇస్తుంది, మీకు నెక్స్ట్ ఎపిసోడ్లో వస్తాయి. ఈ వాక్యం వింటాను నీ జీవితంలో మీరు ఉపవాస ప్రార్థనలు అనే కార్యక్రమాలు జరుగుతున్నాయి ప్రతి సంఘంలో. ఇప్పుడు ప్రతి సంఘంలో ఉపవాస పండుగలు జరుగుతాయి. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలల్లో ఫాస్టింగ్ ప్రేయర్స్ ప్రతి చోట జరుగుతాయి. కానీ మీరు ఉపవాసం ఉండలేరు, ఎందుకంటే మీరు హైదరాబాద్లో ఉన్నారు, బిజీ షెడ్యూల్ మీది, జాబ్కి వెళ్ళాలి, మీరు ఉపవాసం ఉండలేరు. కానీ మీరు ఉపవాసంలో పాలు పంచుకోవాలనుకుంటున్నారు కాబట్టి వన్ డే ఫిఫ్టీ థౌజండ్ ఖర్చు మీరు భరిస్తే మీరు ఉపవాసంలో మీరు పాలు పాలు పంచుకున్నట్లు అవుతుంది. అప్పుడు దేవుడు మీ ప్రార్థన జవాబిస్తాడు, మీకు సహాయం చేస్తాడు, మీ కన్నీరు తుడిచి ఆనంద ఆశీర్వాదాలతో నింపుతాడు. దేవుడు నిన్ను దీవించిన ప్రార్థన. పరిశుద్ధులను స్తోత్రం. ఈ వాక్యం విన్న బిడ్డలు ఆశీర్వదించండి. ఈ సహోదరికి నాయన సంతానం లేదు, విక్టోరియా బిడ్డకు ఒక బిడ్డనివ్వండి నాయన. నాయన బియోలా ఒక బిడ్డనివ్వండి. అర్చన తన బిడ్డకు స్వస్థ ఇవ్వండి. బియోలా తన కుమారుడికి జాకోబుకి మాట తిరిగేటట్లు చెయ్యండి. ప్రభా సాత్వికు మంచి ఆరోగ్యంతో తల్లితో ఆడుకునేటట్లు స్వస్థ ఇవ్వండి. సంపత్, అలాగే నవ్య, మేఘన, ఇక్కడ చాలామంది బిడ్డలు, మీనా ఉంది, బియోలా ఉంది. మరి ప్రభు ఈ బిడ్డలందరికీ గర్భాలు తెరిచి ఒక బిడ్డనిచ్చి వీరి జాబులు పర్మనెంట్ జాబ్ ఇచ్చి వీరిని జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
నీ
దయలో నీ కృపలో కాచితివి గత కాలము, నీ దయలో నీ నీడలో దాచుమయ జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము, నీ దయలో నీ నీడలో దాచుమయ జీవితాంతము. కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడచి వెలిగ నన్ను చూడగా. కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడచి వెలిగ నన్ను చూడగా. ఓదార్పువైనా చెంత నీవే ఉండినావు, నా కన్నీరు నీ కవితలో రాసి ఉంచినావు. ఓదార్పువైనా చెంత నీవే ఉండినావు, నా కన్నీరు నీ కవితలో రాసి ఉంచినావు. ఏమి అద్భుత ప్రేమయ్యా, ఏ రీతి పాడనయ్యా. నీవే నా మార్గము, నీవే నా జీవము, నీవే నా గమ్యము, నీవే నా సర్వము. నా మనసు తీర నిన్ను పాడి పొగడేద దేవా.
నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము.
జీవిత యాత్రలో నా జీవన యాత్రలో నే వెళ్ళే త్రోవలో నాకంటే ముందుగా, నే వెళ్ళే త్రోవలో నాకంటే ముందుగా, నా తోడుగా నా నీడగా, నా తోడుగా నా నీడగా.